స్వతంత్రులు అవుతున్నారు. మీ మీద ఎలాంటి ఒత్తిడి లేదు. ఎవరైనా ఒత్తిడి చేసినా ఇవాళ ఊరుకునేటువంటి పరిస్థితి ప్రభుత్వాల్లో, ఎన్నికల కమిషన్లో లేదు. కాబట్టి దయచేసి ఇప్పటి వరకు ఎక్కడైనా పొరపాట్లు, చొరబాట్లు జరుగున్నా వాటిని పక్కన పెట్టి స్వతంత్రులుగా వ్యవహరించండి, సర్వసన్నద్ధంగా ఉండండి. ఈ రాష్ట్రంలో ఒక దుర్మార్గుడి యొక్క పరిపాలనకి చరమగీతం పాడడానికి, సంక్షేమాన్ని కోరుకుంటున్నటువంటి ఒక మహానాయకుడిని తిరిగి అధికారంలోకి తీసుకురావడానికి మీరందరూ కూడా కలిసి రండి. మీ యొక్క ధర్మాన్ని, న్యాయాన్ని నెరవేర్చండి. చట్ట ప్రకారం మీరు కూడా వ్యవహరించండి అని ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి, పోలీసు యంత్రాంగానికి, ఎన్నికల యంత్రాంగానికి ఒక విజ్ఞప్తిని నేను ఈ సందర్భంగా చేస్తున్నాను. రేపు జరిగేటువంటి సభ, ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లో మాట్లాడడం జరిగింది మా అందరితో. ఆ కాన్ఫరెన్స్లో వారు ఒక చిన్న వెసులుబాటునిచ్చారు. గతంలో మొన్నటి వరకు అయితే అందరం అక్కడికి వెళ్ళాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఇవాళ చివరి ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్న మనం ఉన్నటువంటి పార్టీ యంత్రాంగం, మండల పార్టీ యంత్రాంగం, మున్సిపల్ పార్టీ యంత్రాంగం మాత్రము ఆ సభకి హాజరైతే చాలు, అందరినీ మీరు ఇబ్బంది పెట్టద్దు ఈ ఎండల్లో. మరి సభ విజయవంతమవుతుంది. సభలో ఇచ్చేటువంటి సందేశాన్ని మీరు మీ నియోజకవర్గంలో ప్రజలకి తెలియచేసే ప్రయత్నం చేయండి. సోషల్ మీడియాను వాడుకోండి, పార్టీ మీడియాను వాడుకోండి. అలాగే మీడియా ద్వారా ఆ సందేశాన్ని మరింత ఎక్కువగా ప్రతి వ్యక్తికి, ప్రతి ఓటర్కి చేరువ చేసే ప్రయత్నం చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు టెలికాన్ఫరెన్స్లో స్వయంగా చెప్పడం జరిగింది. ముఖ చిత్రం రాజకీయంగా మార్పు చేయడానికి, అలాగే ఈ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి దుర్మార్గపు పరిపాలనని అంతమొందించడానికి ముగ్గురు నాయకుల యొక్క సమిష్టి ఆలోచనలతో ఎన్నికల ప్రణాళికను కూడా వాళ్ళు విడుదల చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. జరుగుతూ ఉన్నటువంటి అవినీతి, అక్రమ సంపాదన ఇవాళ మాఫియా గ్యాంగులుగా మారి ఈ రాష్ట్ర ప్రజానీకాన్ని ఏ విధంగా దోచుకుంటున్నారో వాటన్నిటినీ కూడా ప్రజల ముందు పెట్టి ప్రజాస్వామ్య విలువల్ని కాపాడడానికి, రాజ్యాంగ పరిరక్షణ కొరకు ప్రతి ఒక్కరూ కూడా కంకణబద్దులై రేపు ఆ సభని దిగ్విజయం చేయడానికి మహామహా నాయకులందరూ కూడా వస్తున్నారు. చరిత్రలో ఇదొక చారిత్రక ఘట్టంగా మిగిలిపోతుంది. నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఆంధ్రప్రదేశ్లో మొదలయ్యేటువంటి ఎన్నికల ప్రణాళిక యావత్ భారతదేశంలో రాబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో, పార్లమెంటు శాసనసభ ఎన్నికల్లో స్పష్టమైనటువంటి నిర్ణయానికి ప్రజలకి ఒక సంకేతంగా నిలవబోతూ ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.